ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి, నీ జీవితంలో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నీ భవిష్యత్తు నీకు కనపడుతుంది. సమస్యలు ఉన్న ప్రతి భక్తుడు దీన్ని శ్రద్ధగా విని ఎక్కడ తప్పు చేస్తున్నారో, వేటిని సరిదిద్దుకోవాలో, ఉన్న సమస్యలను సర్దుమణుగుతాయి అనే విషయం గురించి బాబాగారు చెబుతున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఆ సందేశం ఏమిటని వినే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి ఆ సందేశం ఏమిటంటే, బాబాగారు భక్తుల పట్ల ఎంతో ప్రేమను కురిపిస్తారు. మనం సాయినామం పలకగానే ఎంతో బలాన్ని పొందుతాము. అంతటి శక్తి సాయినామం. ఈరోజు బాబాగారు ఈ ఒక్కటి మార్చుకొని చూడు బిడ్డ, జీవితంలో ఎలాంటి సమస్యకైనా సరే వాటికి పరిష్కారం దొరుకుతుంది. తల్లి, ప్రతి మనిషికి ఒక సమస్య. ఆ సమస్య నుండి ఎలా బయటపడాలి బాబా, మేము కూడా అందరిలాగా ఎప్పుడు సాయి బాగుంటాము అని బాబా దగ్గర అడుగుతూ ఉంటారు, ఏడుస్తూ చెప్పుకుంటారు. కానీ తల్లి, ఒక విషయం, ఆ సమస్యల కారణంగా ఏడుస్తున్నావు, ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారు అని ఏడుస్తున్నావో ముందు అది అర్థం చేసుకోవాలి. ఎవరెన్ని మాట్లాడినా ఎవరెన్ని అన్నా అస్సలు పట్టించుకోవద్దు. నువ్వు దీనస్థితిలో ఉన్నప్పుడు ఎవరూ నీ దరి చేరరు. అదే అందరిలో నువ్వు బాగున్నప్పుడు అప్పుడు కూడా ఇంకోలా మాట్లాడేవారు ఎక్కువగా ఉన్నారమ్మా. కానీ ఎప్పుడూ కూడా నీ గురించే నువ్వు ఆలోచించుకో, నీ గమ్యం గురించే పోరాడు, శ్రమించు. ఎవరేమనుకుంటున్నారో అన్న ఆలోచనలు పక్కన పెట్టు. ఎందుకంటే ఈ లోకంలో ఎవరి కష్టాలు వారికి ఉన్నాయి కాబట్టి వారికున్న కష్టాల గురించి ఆలోచించడం మాని నీపై శ్రద్ధ పెట్టి అంత సమయం ఎవరి దగ్గర లేదు. ఇలాంటివన్నీ మన ఆలోచనల నుండి తీసివేస్తే మన విజయం మనకు కనపడుతుందమ్మా. ఆ విజయం కోసం కష్టపడు, పోరాడు. కాబట్టి ఇతరుల గురించి ఆలోచించడం మానివేయి తల్లి. ఈరోజు ఎవరైతే నానా మాటలు అన్నారో రేపు వారే నువ్వు విజయం సాధించాక నీ దగ్గరకు వస్తారు. నువ్వేంటో వారే 10 మందికి చెప్పే స్థాయిలో నిలబడతావు. ఒంటరిగా ఎప్పుడైతే బాధపడతావో అప్పుడే నిరాశ, నిస్పృహలు అన్నీ కోల్పోయినట్టే. ఇది గుర్తుంచుకో బిడ్డా. లేచి నిలబడి నీ గమ్యం కోసం పరిగెత్తు. అప్పుడే నువ్వు ఊహించిన విజయం నీ సొంతం అవుతుంది. జీవితంలో ఎదగాలి అంటే ఎప్పుడూ నీ యొక్క గమ్యం, నీ ఉనికిని నీ గుండెల్లోనే పెట్టుకుని దాని గురించి ఆలోచిస్తూ ఉండాలి. కష్టంలో ఉన్నప్పుడు తోడుగా ఉన్నవాడే అసలైన మిత్రుడు. స్నేహం ముసుగులో ప్రక్కనే ఉన్నవాడు ప్రేమగా మాట్లాడి ముంచేస్తాడు.
అలాంటి వారిని కనిపెట్టి వెంటనే వారికి దూరంగా ఉండడం మంచిదమ్మా. డబ్బు విషయంలో కొంతమంది మన దగ్గర డబ్బు బాగా చలామణి అయ్యే వరకు బాగా అన్నిటిలోనూ తోడు ఉన్నట్లు నటిస్తారు. అదే డబ్బు దూరమైనప్పుడు నిన్ను పలకరించేవారే కరువవుతారు. సమాజంలోని మనుషులందరూ ఒకేలా ఉండరు. ఎన్నో సమస్యలు, ఎన్నో అనుభవాలు ఎదుర్కొనవలసి ఉంటుంది. అన్నిటిలోనూ తట్టుకునే శక్తి కలిగి ఉండాలి. అప్పుడే నీ గమ్యం నువ్వు చేరుకోగలవు. అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మసులుకోగలవు తల్లి అని బాబాగారు అయితే చెబుతున్నారండి. ఎన్ని అవంతరాలు వచ్చినా దారి మళ్లించి మంచి దారిలో నడిచేదానికి నేను నీ ప్రక్కనే ఉంటాను అని బాబాగారు చెబుతున్నారండి. బాబాగారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ప్రక్కవారి గురించి ఆలోచించడం మాని మన జీవితంలో ఏం జరుగుతుంది, దేని గురించి మన సమస్యలు మొదలయ్యాయి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలనే విషయం గురించి మనం ఆలోచిద్దాము. అలాగనే మన జీవితంలో ఏది సాధించాలి అని కోరుకుంటున్నావో దాని గురించి ఆలోచించడం మొదలు పెట్టాలి అని బాబాగారు అయితే చెబుతున్నారండి. బాబాగారు మన వెనక ఉన్నారు అంటే అన్నిటికీ మనకు తోడుగా ఉంటారు, అంతా మంచే జరుగుతుంది అని చెప్పి బాబాగారు ఈ సందేశం ద్వారా మనకు తెలియజేస్తున్నారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.